ద్వీపదేశం మాల్దీవులకు సాయం అందించడంలో భారత్ ఎప్పుడూ ముందుంటుందని ప్రధాని మోదీ తెలిపారు. మాల్దీవుల ప్రజల ప్రాధాన్యతకు భారత్ ఎల్లప్పుడూ ప్రాముఖ్యతని ఇచ్చిందని గుర్తు చేశారు. 4 రోజుల భారత పర్యటనకు వచ్చిన మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జుతో ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. మాల్దీవుల సామాజిక, ఆర్థిక, మౌలిక వసతుల అభివృద్ధిలో భారత్ కీలక భాగస్వామి అని ముయిజ్జు పేర్కొన్నారు. కష్ట సమయాల్లో మాల్దీవులకు భారత్ అండగా నిలిచిందని గుర్తు చేశారు.
4 రోజుల భారత పర్యటనకు వచ్చిన మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మయిజ్జుతో ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్లో ప్రధాని మోదీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. భేటీ అనంతరం ఇద్దరు నేతలు సంయుక్త ప్రకటన చేశారు. మాల్దీవుల్లో రూపే కార్డ్, హనీమధు అంతర్జాతీయ విమానాశ్రయంలో కొత్త రన్వేను ప్రారంభించారు. మాల్దీవుల అవసరాలకు అనుగుణంగా $400 మిలియన్ల కరెన్సీ స్వాప్ ఒప్పందంపై ఇరు దేశాల నేతలు సంతకం చేశారు. ఈ సందర్భంగా మాల్దీవులతో భారత్కున్న చిరకాల స్నేహాన్ని మోదీ గుర్తు చేశారు. ద్వీపదేశానికి కష్టమొస్తే ఆదుకునే విషయంలో ముందుండే తొలి దేశం భారత్ అని పేర్కొన్నారు. కోవిడ్ వ్యాక్సిన్ల సరఫరా, మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు మాల్దీవులకు సహాయం చేయడం అందుకు ఉదాహరణగా చెప్పారు. 700 హౌసింగ్ యూనిట్స్ ను నిర్మించి మాల్దీవులకు ఇచ్చామని చెప్పారు.
डेवलपमेंट पार्टनरशिप हमारे संबंधों का अहम स्तंभ है और हमने इसमें हमेशा मालदीव के लोगों की प्राथमिकताओं को प्रमुखता दी है। इस वर्ष एसबीआई ने मालदीव के 100 मिलियन डॉलर के ट्रेजरी बिल्स का रोल ओवर किया है। आज मालदीव की आवश्यकता अनुसार 400 मिलियन डॉलर और 3000 करोड़ रुपए का करेंसी स्वैप समझौता भी संपन्न हुआ है।
తమ దేశంలో పెట్టుబడులు పెంచేందుకు భారత్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కోసం ఎదురుచూస్తున్నామని మాల్దీవుల అధ్యక్షుడు మయజ్జు తెలిపారు. తమ టూరిజం మార్కెట్కు భారత్ అతిపెద్ద మూలమని వెల్లడించిన ఆయన భవిష్యత్తులో పర్యాటకుల సంఖ్య పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
Thankful for the Indian government's decision to provide support in the form of 30 billion Indian rupees in addition to $400 million US bilateral currency swap agreement, which will be instrumental in addressing the foreign exchange issues we are facing right now.
సమావేశానికి ముందు మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మయజ్జుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ సాదర స్వాగతం పలికారు. రాష్ట్రపతి భవన్లో ఇరు దేశాల మంత్రులను పరస్పరం పరిచయం చేసుకున్నారు. చైనా అనుకూలుడిగా పేరున్న మయిజ్జు గత నవంబర్లో మాల్దీవుల అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తుర్కియే, చైనాల్లో పర్యటించారు. భారత్ బలగాలు మాల్దీవులను విడిచి వెళ్లిపోవాలని షరతు విధించడంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈ క్రమంలోనే భారత్లో మయిజ్జు పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది.